గురుదేవులైన పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. గీతా కార్యక్రమంలో, భగవద్గీత కార్యక్రమంలో మనం నిన్నటి రోజు అమానిత్వాది గుణాలను గురించి తెలుసుకుంటున్నాం. క్షేత్ర క్షేత్రజ్ఞ యుగంలో అమానిత్వాది గుణాలను గురించి తెలుసుకుంటున్నాం. వాటిలో కొన్ని తెలుసుకున్నాం. అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతిరార్జవం, ఆచార్యోపాసనం, శౌచవం, స్థైర్యమాత్మ వినిగ్రహ, ఇంద్రియార్థేషు వైరాగ్యం, అనహంకార ఏవచ, జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం, ఆసక్తిరనభిస్వంగ, పుత్రాధార గృహాదిషు నిత్యం స సంచిత్తత్వం, ఇష్టనిష్టోపపత్తి సుమయ చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశసేవిత్వం, అర్తిర్జన సంసది, ఆధ్యాత్మిక జ్ఞాన నిత్యత్వం, తత్వజ్ఞానార్థ దర్శనం, ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యత. అంటే అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతి, ఆర్జవం, ఆచారోపాసన, శౌచం, స్థైర్యం, ఆత్మనిగ్రహం, ఇంద్రియార్థంలో వైరాగ్యం, అనహంకారము, జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోక దోషానుదర్శనం, ఆసక్తి లేకుండా, పుత్రాధార గృహాదులైన అనిభిస్వంగము, ఇష్టానిష్ట ప్రాప్తి అందు సంచితత్వము, అనన్యయోగమున అవ్యభిచారణకు భక్తి, వివిక్త దేశసేవిత్వము, జనసంగమన ప్రీతి లేకుండుట, ఆధ్యాత్మిక జ్ఞాన నిత్యత్వం, తత్వజ్ఞానార్థ దర్శనం. ఈ ఇరవై లక్షణాల గురించి భగవానుడు అమానిత్వాది గుణాలు అంటారు. అంటే ఈ గుణాలలో ఏ రెండు మూడైనా మానవుడు ప్రయత్నించి దానికి అనుగుణంగా నడవడం మొదలైతే మిగతా గుణాలన్నీ ఆటోమేటిక్గా వాడికి సమకూరుతాయి అంటాడు. కాబట్టి మహత్తరమైనటువంటి ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాం. నిన్న ఎనిమిది వరకు తెలుసుకున్నాం. అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతి, ఆర్జవం, ఆచారోపాసన, శౌచం, స్థైర్యం గురించి అయింది. స్థైర్యం, ఆత్మనిగ్రహం. ఇక్కడ ఇప్పుడు ఆత్మనిగ్రహాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఆత్మనిగ్రహము అంటే ఆత్మకు నిగ్రహము అనిగ్రహము అనేది లేదు. అది నిగ్రహించడమో దాన్ని లేదా నిగ్రహించకపోవడం అనేది లేదు. అంతఃకరణాన్ని నిగ్రహించుకోవడం అంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, శరీరము ఇవన్నీ వశంలో పెట్టుకోవడమే ఆత్మనిగ్రహము అని వాడతాడు ఇక్కడ పదం. ఈ ఆత్మనిగ్రహం అనేది, ఆత్మనిగ్రహం అంటారు కదా, ఆత్మకు నిగ్రహం ఏంది, నిగ్రహం లేకపోవడం ఏంది? అది దానికి ఏ ద్వంద్వాలు లేవు కదా, ఏ భావాలు దానికి లేవు కదా, అది కేవలం నిర్గుణం. కాబట్టి దానికి ఏముంటాయని దానికి కాదు, అంతఃకరణాన్ని ఇక్కడ ఆత్మ అని వాడతాడు పదం. ఆత్మనిగ్రహము అంటే పూర్తిగా శరీరాన్ని, ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని అహంకారాన్ని అన్నిటినీ తన వశంలో ఉంచుకోవడమే ఆత్మనిగ్రహము అంటారు ఇక్కడ. కాబట్టి అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఫస్ట్ దేహాదులు, ఎందుకు దేహాదుల కంటే ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే ఆత్మ గొప్పది. ఇవి ఒక్కొక్క దానికంటే ఒక్కొక్క స్టెప్ నుంచి ఒక్కొక్క స్టెప్ నుంచి ఫస్ట్ ఇంద్రియాలను వశం పెట్టి వశంలోకి తెచ్చుకోవాలా, తర్వాత మనస్సును పూర్తిగా సంయమనం సంయమనపరచుకోవాలా, తర్వాత బుద్ధిని పూర్తిగా తన వశంలో ఉంచుకోవాలా, ఆ బుద్ధి ద్వారా మనస్సును పూర్తిగా తన స్వాధీనంలో ఉంచుకోవాలా, తర్వాత ఆత్మతో అనుసంధానమై ఉండాలా. ఇది స్టెప్ బై స్టెప్ వస్తుంది సాధనలో. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తన ఆధీనంలోకి ఉంచుకుంటూ పరిపూర్ణ ఆధీనం చేసుకున్నటువంటి వాడిని ఆత్మనిగ్రహం కలిగిన వాడు అంటారు. అంటే పూర్తిగా వాటినన్నింటినీ వశంలో ఉంచుకొని తన పర్మిషన్ ప్రకారమే దాన్ని నడిపిస్తూ తను కావాలంటే వాడుకుంటాడు, ఒక పరికరం మాదిరి. అనవసరం అంటే దాన్ని ఏది వాడుకోకుండా తనతో తాను అనుసంధానమై ఉంటాడు. తనతో తాను అనుసంధానమై ఉంటూ వాటిని పూర్తిగా తన వశంలో ఉంచుకొని వాటిని ఎవడైతే నడిపించుకోగలుగుతాడో వాడిని ఆత్మనిగ్రహం కలిగిన వ్యక్తి అంటారు. కాబట్టి ఆత్మనిగ్రహము అనేది ఇది మనకు పూర్తిగా అవగాహనలోకి తెచ్చుకోవాలి. ఆత్మనిగ్రహము అంటే ఆత్మకు నిగ్రహం ఉండడమో లేకపోవడమో లేదు, అది నిర్వికారం. కాబట్టి దానికి ఏ వికారాలు లేవు. కాబట్టి ఆ వికారాలు అన్నీ ఉండేది వీటికే, ఈ మనస్సుకు, బుద్ధికి, చిత్తానికి, అహంకారానికి, శరీరానికి, దీనిలకే వికారాలు ఉన్నాయి. కానీ ఆత్మకు వికారాలు లేవని తెలుసుకొని ఆ ఆత్మను ఆత్మస్థితిలో నిలబ నిలబడడానికి అయితే ఈ వికారాలు ఆత్మకు లేవు. అయినా ఈ వికారాలు జీవుడు ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత వీటితో తదాత్మత చెంది ఇవే నేననుకుంటూ భ్రమిస్తూ ఉంటాడు. అయితే ఏ వికారం లేకపోయినా వీటి తదాత్మత వల్ల అవి నేనే నాకే అనే భావనలో ఉంటాడు. ఆ భావన లేకుండా ఎవడైతే తన స్వరూపానందంలో స్వరూప స్థితిలో నిలబడి ఆ యొక్క ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని, శరీరాన్ని మొత్తం తన స్వాధీనంలో ఉంచుకొని తన యొక్క ఆనందానికి ఏమాత్రము భంగం కలగకుండా, తన శాంతికి ఏ వికారాలు కలిగించుకోకుండా నిశ్చలంగా నిర్మలంగా తన స్వరూప స్థితితో సన్ అనుసంధానమై ఉండేటటువంటి వాళ్ళని ఆత్మనిగ్రహము కలిగినటువంటి వాళ్ళు అంటారు. అలా కావాలంటే ఒక్కొక్కటిగా మనము మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. ఫస్ట్ శరీరాన్ని నియమాలు అంటారు. నియమము అంటే మనకు అర్థమై దాన్ని ఎలా నియమిస్తే మనకు అనుకూలంగా ఉంటుందో తెలుసుకొని వ్యవహరించాలి. ఏదో ఇది నా శరీరం కదా అని చెప్పి దీన్ని ఇష్టం వచ్చినట్టు దీనికి తిండి పెట్టడము, దీనికి రకరకాలైనటువంటివి ఏది అడుగుతుంది, ఇది శరీరము మనస్సు ఇవి ఎన్నో కోరుకుంటాయి. వీటి కోరికల ఇవి మనకు కావాల్సినవి ఇవ్వవు, తనకు కావాల్సినవే కోరుకుంటాయి ఇంద్రియాలు. ఎప్పుడు కూడా ఇంద్రియాలు తనకు కావాల్సినవే కోరతాయి కానీ జీవునికి ఉద్ధరణకు కావాల్సినవి కోరవు అవి. కాబట్టి మన ప్రయత్నంతో అవి ఏవేవో కావాలంటాయి. మన గుర్రం కదా అని దానికి ఇష్టం వచ్చినట్టు పెట్టి కలిమి లేకుండా వదిలేస్తే అది ఎట్లా ఇష్టం వచ్చినట్టు ఈడ్చేసి వాడిని అధోగతి పాలు చేస్తుందో, ఒక రథానికి కట్టిన గుర్రానికి తను కళ్యాలు తను పూర్తిగా తన స్వాధీనంలో ఉంటేనే గమ్యాన్ని చేరడానికి ఈజీగా ఉంటుంది. లేదు అవి దానికి నా గుర్రమే కదా అని దానికి ఏమీ హద్దులు లేకుండా వదిలేస్తే అది ఏడవ చోట నిన్ను ఏ గుంతలోనో పడేసేకి ఖాయం కారణమవుతుంది. కాబట్టి అర్జున, నీ ఇంద్రియ నా ఇంద్రియాలే కదా, ఇవి నా గుర్రాలే కదా అని దీనిలను ఇష్టం వచ్చినట్టు దాన్ని కోరినట్టుగా నువ్వు నీ నియమంలో నీ స్వాధీనంలో కాకుండా వాటి స్వాధీనంలోకి నువ్వు వెళ్ళావనుకో, నిన్ను పతితుని చేస్తాయి. అవి నావి, నువ్వు పోషించు, దాన్ని సృష్టిగా పోషించు, దాన్ని ర సంరక్షించు. అంతేగాని అవి ఆధీనంలో మాత్రం ఖచ్చిగా ఖచ్చితంగా ఉంచుకోవాలి నియమానుసారంగా. నాలుగు ఉంది, ఇది కావాలి, రకరకాలైనవి కావాలంటుంది. ఇది ఇది కావాలన్నట్టు తినేక మొదలు పెట్టామనుకో దీనికి చిక్కిపోయేందుకు. ఎందుకంటే జిహ్వ అనేది అతి గొప్పది, ముఖ్యమైనది. ఆత్మజ్ఞానం పొందే వ్యక్తులకు ఫస్ట్ జిహ్వ ఆధీనంలోకి రావాలి. ఈ జిహ్వ ఆధీనంలోకి ఎవరికైతే రాదో, నాలుక ఆధీనంలో లేనివాడు వాడు ఆత్మజ్ఞానం పొందడానికి చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అది రకరకాలైనవి కోరుతుంది. దాంట్లో మనకు అవసరమా అనవసరమా అనేది కాదు అది. కాబట్టి దానికి ఏది అవసరమో అది మాత్రమే యోగి అనేవాడు, దాన్ని సాధకుడు అనేవాడు దాన్ని పూర్తిగా దాన్ని నియమంలో నియమి నియమించుకోవాలా. కోవాలా. దానికి ఏమి ఇవ్వాలి, ఏం తిండి తింటే నా శరీరం హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ధ్యానం చేసి పూర్తిగా ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి అంటే ఈ శరీరం పూర్తిగా సాత్వికమైనటువంటి ఆహారం పెట్టాలి. తర్వాత అది కూడా మితంగా ఉండాలి, హితంగా ఉండాలి. మితము హితము రెండు చెప్తాడు. మితంగా ఉండాలి, అవి కూడా హితంగా ఉండాలి. కాబట్టి మితము అంటే ఎంత పెట్టాలో అంతే పెట్టాలి. అది కూడా తినే తిండి కూడా ఏం తినాలో అదే తినాలి. ఏం పెట్టాలో, ఎంత పెట్టాలో, ఎంత తినాలో అంతే తినాలి. ఏం తినాలో, ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. తర్వాత ఏమి ఇవ్వాలో అదే ఇవ్వాలి. కాబట్టి అలా ఒక్కొక్క ఇంద్రియము, కన్నుంది అది చూస్తుంది, దానికి చూడాలని అభిలాష ఎక్కువ, రకరకాల అంటే ఏది కావాలంటే అది చూస్తుంది. తనకు అవసరమైన దాన్ని మాత్రమే చూడాలి. అనవసరమంటే ఆ కన్ను నువ్వు ఉపయోగించుకోకూడదు. అది దానికి మన స్వాధీనంలో ఉంటే మనకు మనకు ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించుకుంటాం. దాని స్వాధీనంలో ఉంటే అది మనల్ని ఉపయోగించుకుంది. కన్ను కానీ, ముక్కు కానీ, చర్మం కానీ, రకరకాలైన ఈ పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు తన ఇష్టం వచ్చినట్టు వాడుకుంటుంటాయి. మనము ఎప్పుడు మనకు దానిపైన అవగాహన లేనప్పుడు, ఆ గమనం లేనప్పుడు, ఆ గమనం ఉంటే వాటిని కరెక్ట్గా నియమించుకుంటాం. మనకు ఏది శ్రేయస్సో, ఏది మనకు మేలు చేస్తుందో దాన్నే వాడుకుంటాం, మన కీడు చేసేదాన్ని వాడము. అది కొన్ని క్షణాలు మాత్రం నాలుకుంది, అది కొన్ని క్షణాలు మాత్రమే మనకు సుఖాన్ని ఇస్తుంది. తర్వాత తినకూడని తింటే అది ఎంత ఘోరంగా బాధ పెడుతుందంటే శరీరాన్ని బాధ పెడుతుంది, తర్వాత తను యొక్క సాధనకు కూడా విఘ్నం కలిగించేసి భ్రష్టుని పట్టిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఇంద్రియ నిగ్రహము అన్నారు ఇక్కడ. అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతి, ఆర్జవం, ఆచారోపాసన, శౌచం, స్థైర్యం, ఆత్మనిగ్రహము అన్నారు. ఆత్మనిగ్రహము ఈ ఈ ఈ లక్షణంలో మానవుడు చాలా గ్రహించాల్సింది మాత్రం చాలా ఉంటుంది. దీనిపైన చాలా శ్రద్ధ పెట్టాలి. పెట్టినప్పుడు మాత్రమే వాడు ఎదుగుదలకు అది కారణమవుతుంది అర్జున అని చెప్పి ఈ ఈ లక్షణాన్ని గురించి ఆత్మనిగ్రహము. తర్వాత నెక్స్ట్ది ఇంద్రియార్థంలో వైరాగ్యం. ఇది దీనికి దీనికి రిలేటివ్స్. ఎందుకంటే ఇంద్రియార్థంలో వైరాగ్యం, ఇంద్రియార్థములు అంటే భౌతికమైన ఏది శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ ఐదు విషయాలు విషయాలు పంచ విషయాలు. అందుకే పంచ విషయాలతో కూడుకున్నది కాబట్టి దీన్ని ప్రపంచము అంటున్నాం, అదే ప్రకృతి అంటున్నాం. ఈ ప్రకృతికి ఎప్పుడు ఇంద్రియాలకు, ఇంద్రియాలు ఎప్పుడు ప్రకృతి వైపు ఆకర్షణలోనే ఉంటాయి. కాబట్టి దాన్ని ఎప్పుడైతే ప్రకృతికి అనుగుణంగా నడవాలో అలా నడిస్తే పర్వాలే, రివర్స్గా కూడా నడుస్తాయి ఇవి. ఈ ఇంద్రియాలు ఏది కోరాలో అది కోరవు, శబ్దాన్ని ఎంత వినాలో అంత వినవు, తినాల్సింది ఎంత తినాలో అంత వినవు. ఎందుకంటే ప్రతి ఇంద్రియము కూడా ఆయా విషయంపై పరిగెత్తుతూనే ఉంటుంది. శబ్దం ఇది వినాలా అంటుంది, నాలుక రుచి చూడాలా అంటుంది, కన్ను చూడాలా అంటుంది, చర్మం స్పర్శించాలా అంటుంది. ప్రతి ఇంద్రియం కూడా విషయంను ఆకర్షిస్తూనే ఉంటుంది, ఆ విషయం వైపు పరుగులు పెడుతూనే ఉంటుంది. ఇది తన గోళాల్లో ఉన్నంత వరకు ఏ ఇబ్బంది లేదు. అయితే గోళం నుంచి బయటకు వచ్చి విషయాన్ని తాకిందా అది మంచో చెడో రెండో జరుగుతాయి. అందుకే దాన్ని నియమించే పద్ధతి మాత్రం మనకు పూర్తిగా ఉండాలి. ఏ ఇంద్రియమైనా ఆ విషయాన్ని కూడితేనే అక్కడ వాసన అనేది ఏర్పడుతుంది. వాసన ఎక్కడ ఏర్పడుతుందంటే అది మంచి వాసనైనా చెడు వాసనైనా చిత్తంలో సంస్కార రూపంలోకి రావడానికి ఈ ఇంద్రియాలు విషయాలపైన ప్రవర్తించే తీరును బట్టే ఉంటుంది. ఆ వాసనలు మనలో చిత్తంలో ముద్రలు పడుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మనకి ఏది అవసరమో ఆయా విషయాలనే మనం తీసుకు ఇంద్రియార్థంలో వైరాగ్యము అంటాడు. విరాగం అంటే దానిపైన నువ్వు పూర్తిగా మోహం, రాగం అంటే పూర్తి ఇష్టం, పూర్తి ఇష్టం. దానిపైన కొన్ని దానిలో మనకు పూర్తి ఇష్టం ఉంటుంది, మనకు అది కీడు చేస్తానే ఉంటుంది. అయినా ఇప్పుడు షుగర్ ఉంది, షుగర్ ఉండే వాళ్లకు తీపి అనేది అది నిషేధం.
దాన్ని పూర్తిగా నిషేధించుకోవాలి. అయినా వాడికి తీపి తినడమే ఇష్టం, నాలుక ఆ స్పర్శను కా ఆ రుచి కావాలంటుంది, కోరుకుంటుంది. అటువంటి వానికి అది నాకు కీడు చేస్తుంది కదా అని తెలుసుకొని ఆ ఇంద్రియం మన స్వాధీనంలో ఉంటే పర్వాలే, స్వాధీనం తప్పితే ఏదైతే ఎన్ ఎంత తినాలో అంత తింటే, ఏది తినాలో అది తింటే అది అమృతమే కరెక్ట్గా వాడితే. అది విషమమైతే అంటే మితము దాటిందా అతి అయిందా అదే విషంగా మారుతుంది. కాబట్టి ఏమి తినాలో, ఎప్పుడు తినాలో, ఎంత తినాలో అంత తినాలి. మనకు ధ్యానయోగంలో దీని గురించి బాగా వివరంగా చెప్తాడు. ధ్యానయోగి అనేవాడు ఎలా ఉండాలో, ఎలా దాన్ని ఆహార నియమాలు పాటించాలో చెప్తాడు. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం దాని గురించి తెలుసుకుంటాం. కాబట్టి దాన్ని అంత వివరంగా అవసరం లేదు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంద్రియార్థంలో వైరాగ్యము, వైరాగ్యము ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క జీవి చచ్చి పడుతుంది. మనిషికి ఐదు ఇంద్రియాలు ఆకర్షణలోనే ఉంటాయి, ఒక్కొక్క ఆకర్షణకి ఒక్కొక్కటి పడతాయి. ఇది శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ ఐదు విషయాలపైన ఒక్కొక్క జంతువు ఒక్కొక్క దానిపైన పడుతుంది. శబ్దము, అది శబ్దానికి జింకపల్ల అలా శబ్దాన్ని సంగీతం, మంచి సంగీతం పెట్టి కూర్చుంటే చాలంట, జింకలు ఆటోమేటిక్గా వచ్చి వల వల వేసేవాడు వేటగాడు అలా ఆ సంగీతం పెడితే ఆ సంగీతానికి ఆకర్షణ పడి వస్తాయంట. ఆ జింకలు వచ్చి ఆ వలలో పడి అవి వేటగాని చేత జిక్కి ప్రాణాలు వదులుతాయి. తర్వాత శబ్దం, స్పర్శ, స్పర్శ కొన్ని లంగుతాయి. స్పర్శ అంటే ఏదైనా ఒక ఆధారంగా ఏదైనా ఉంటే అది గోకుడు, అంటే చర్మము గోక్కుంటుంది ఏనుగు. ఏనుగు గోకడం దానికి ఇష్టం. అలా వేటగాళ్ళు పూర్తిగా గుంత తీసి దానిపైన చిన్న కట్లేసి దానిపైన ఆకులు పరిచి దానిపైన ఒక స్తంభం నాటుతారు. నమ్మ స్తంభం నాటితే దాన్ని చూసి రుద్దుకుండేక వస్తుంది. అది అలా రుద్దుకుంటూ రుద్దుకుంటూ ఊగుతుంది. కొంచెం సేపు ఊగిన తర్వాత ఆ కట్లు పెలపెల ఇరిగి ఆ గుంతలో పడిపోతుంది. అలా బంధిస్తారు, అలా బంధించబడుతుంది ఏనుగు. శబ్దానికి ఒకటి చిక్కుతుంది, ఏది శబ్దానికి చిక్కేది జింక. తర్వాత స్పర్శకి చిక్కేది ఏనుగు, ఏనుగు స్పర్శకి చిక్కి పడిపోతుంది. అలాగే శబ్ద, స్పర్శ, రూప, రూపానికి కొన్ని చిక్కుతాయి. ఆ యొక్క దీప పురుగులు అని ఉంటాయి. అవి దీపం పెడితే ఆటోమేటిక్గా దీపం మీద వచ్చి ఆ ఆకర్షణతో వచ్చి దాంట్లోకి ఆ నిప్పుల్లో పడి చనిపోతుంటాయి. అవి దీప పురుగు అలా చనిపోతుంది. శబ్ద, స్పర్శ, రూప, రస, రుచికి కొన్ని చిక్కుతాయి. అంటే ఒక గాలా గాలం వేసి దానికి ఒక మాంసపు ముద్దను అలా ఎర్ర అని ఉంటుంది, ఆ యొక్క ఆ మాంసపు ముద్దను అలా పెట్టి అలా వదిలితే నీళ్ళల్లోకి దాని రుచి కోసం అది పరిగెత్తుకొని వచ్చి అలా పట్టుకొని ఆ గాలము గాలానికి చిక్కి అది కూడా నశిస్తుంది. అలాగే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం, వాసన కొన్ని చిక్కుతాయి.
ఈ భ్రమరాలు ఉంటాయి, అలా పోయి దాంట్లో వాళ్తాయి. ఏది? ఆ మకరందం కోసము పువ్వుల్లో వాళ్తాయి. వాలినప్పుడు ఆ తామర పుష్పంలో వాలి అది అలా ఉంటుంది. ఉన్నప్పుడు ఆ మత్తుకు అది సాయంత్రం అయితేనే ముకలి ముకలిస్తుంది, అలా ముడుచుకుపోతుంది. ముడుచుకుపోతే దాంట్లోనే ఆ మత్తుతో ఉండిపోతుంది. తర్వాత ఏదో ఒకటి వచ్చి దాన్ని ఆ తీగి లాగి దాన్ని ప్రాణం అది కోల్పోవడానికి కారణమవుతుంది. ఇలా ఐదు ఐదు ఇంద్రియాలు ఐదు విషయాలతో ఒక్కొక్క విషయంతో ఒక్కొక్కటి చస్తుంటే మానవుడు మాత్రం ఐదు విషయాలకు చిక్కుతూ ఉంటాడు. ఇది పెద్ద ఘోరమైన పని. ఐదు విషయాలతోనూ భ్రష్టత్వం పడుతూ ఉంటాడు. ఐదు విషయాలు ఆకర్షిస్తుంటాయి వీన్ని. ఏది? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఈ ఐదు విషయాలు కూడా వాడిని ఆకర్షణకు లోనై వాడు కింద పడిపోతున్నాడు. కాబట్టి ఇది ఎప్పుడైతే అర్థమవుతుందో వైరాగ్యం, విరాగము, ఓహో ఇది నన్ను బంధిస్తుంది కాబట్టి ఈ బంధానికి నేను గురి కాకూడదు అని తన్ను తాను నియమించుకొని ఆ ఇంద్రియాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకుంటే అదే ఇంద్రియార్థంలో వైరాగ్యం. ఎప్పుడైతే అలా వెనక్కి మళ్ళించుకొని ఇంద్రియాలను తనతో తను తన ఆత్మతో అనుసంధానమై ఉంటాడు, దాన్నే ఉపవాసము అని కూడా అంటారు మన పెద్దలు. ఉపవాసం అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే అన్నం తినకపోతే ఉపవాసం అని భావిస్తారు. కేవలం అన్నం తినకోకుండా కాదు, కేవలము పస్తు శరీరాన్ని పస్తు పెట్టడంతో ఉపవాసం అయిపోదు. ఉపవాసం అంటే ఉప ఆవాసము అంటే ఉప అంటే దగ్గరగా, ఆవాసము అంటే ఇండ్లు. తన ఇంటికి దగ్గరగా, తన ఇల్లు ఏది? ఆత్మ. ఆత్మకు దగ్గరగా ఎవరైతే అనుసంధానమై ఉంటారో దాన్నే అన్ని ఇంద్రియాల నుంచి శబ్ద స్పర్శ రూప రసగంధాలన్నింటినీ ఉపసంహరణ చేసి తనతో తాను ఏకమై ఉండేటటువంటి దాన్ని అసలైన ఉపవాసము అంటారు. దీన్నే కరెక్ట్గా చెప్పాలంటే ధ్యాన సమాధి స్థితి అంటారు కదా, దాన్నే ఉపవాసం, ఒరిజినల్ ఉపవాసం అది. ఇక్కడ ఆహారము నియమంగా ఒక పూట ఇరవై నాలుగు గంటల్లో, పద్నాలుగు గంటల్లో, పదహారు గంటల్లో ఇలా కొంత టైము జీర్ణాశయానికి రెస్ట్ దొరుకుతుంది. దాన్ని ఒరిజినల్ ఉపవాసం కాదు, శరీరానికి మాత్రమే అది ఉపవాసం. ఒరిజినల్ మొత్తం ఉపవాసము అనే దాని పదానికి తనతో తాను అనుసంధానమై ఇంద్రియాలన్నింటినీ ఉపసంహరించి ఉండడము అంటే పూర్తిగా వైరాగ్యము, ఇంద్రియార్థముల్లో వైరాగ్యము. ఇంకా నెక్స్ట్ వచ్చి అనహంకారము, అహంకారము. ఇది అన్నిటికీ శత్రువు. ఈ అహంకారంతోనే వీటన్నిటికీ బలం, ఇంద్రియాలకు, మనస్సుకు, బుద్ధికి అన్నిటికీ కూడా ఈ అహంకారమే బలం అవుతుంది. కాబట్టి ఈ అహంకారం వశంలోకి రావాలంటే వీటిని ముందు నియమంలోకి తెచ్చుకున్న వాడు మాత్రమే అహంకారాన్ని కట్టడి చేయగలుగుతాడు. లేదా ఇవి విజృంభణలో ఉంటే మాత్రం కట్టడి చేయడం కష్టం. ఎందుకంటే ఒక పులికి కానీ ఒక జంతువు దేనికైనా ఒక విద్య నేర్పాలంటే ఫస్ట్ వాళ్ళు దానికి ఆహారం కట్ చేస్తారు. దానికి బలాలు ఏవైతే ఉన్నాయో అన్ని బలాలను కట్ చేసి పెడతాడు. వాడికి తెలుసు. ఎందుకంటే అవన్నీ పూర్తిగా తగ్గితేనే, ఆ ఇంద్రియాల యొక్క బలము తగ్గితేనే అది ఆధీనంలోకి వస్తుంది. అందుకే ఏ ఏ ఇంద్రియంతో ఇది విజృంభణలో ఉందో ఆయా ఇంద్రియాన్ని పూర్తిగా తగ్గించడానికి వాడు ఏం కావాలో పులిని తెచ్చుకుంటే పులి కూడా వాని మాట దాని యజమాని మాట వింటుంది. అంటే ఎందుకు కారణం అంటే వాడు ఫస్ట్ దాన్ని పూర్తి లొంగ తీసుకోవడానికి ఏవేవైతే దాని బలాలు ఉండి ఇంద్రియ బలాలు ఉన్నాయో అన్ని ఇంద్రియ బలాలను పూర్తిగా ఉపసంహరణ చేస్తాడు. ఆహారం తగ్గిస్తాడు. తగ్గించిన తర్వాత అది చెప్పినట్టు వింటుంది. ఎందుకంటే అహంకారం అంతవరకు పనిచేస్తుంది. అందుకే అహంకారాన్ని అణచాలి అంటే మొత్తం ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని వీటినన్నింటినీ వశంలోకి తెచ్చుకున్న తర్వాత అహంకారం పూర్తిగా మనకు స్వాధీనంలోకి వస్తుంది. అంతవరకు అది ఎందుకంటే అన్నిటికీ ఆధారంలో ఉంటుంది. కాబట్టి దాన్ని పొందాలి అనుకునేవాడు ఎవడైనా ఖచ్చితంగా ఈ ఇంద్రియాలను వశంలోకి తెచ్చుకోవాలి అంటే అహంకారాన్ని మన ఆధీనంలోకి రావాలి అంటే అహంకారం ఆధీనం అయితే అయిపోయింది, ఆత్మజ్ఞానం పొందినట్టే లెక్క. ఎందుకంటే అన్నిటికీ ఇది మూలం. ఇది ఎప్పుడైతే మన కంట్రోల్లోకి అహంకారం వస్తుందో అన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. అయితే డైరెక్ట్గా దాన్ని ఆధీనంలోకి తెచ్చుకోవడం మాత్రం చాలా కష్టమైతే సంభవం కాదు. కాకపోతే కొంతమంది మహానుభావులకు పూర్వ జన్మల్లో వాటన్నిటినీ స్వాధీనం చేసుకొని సాధనలో పరిపక్వ దశకు వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా వెంటనే అహంకారం పైన దెబ్బ కొడతారు. డైరెక్ట్గా అహంకారం పైన కొట్టేవానికి ఇవన్నీ కూడా చెప్పిన మాట వింటాయి. అయితే అహంకారం అన్నిటికీ ఆత్మజ్ఞాన ఆత్మజ్ఞానం అడ్డంకి ఏదైనా ఉందంటే పూర్తి అహంకారమే. కాబట్టి అహంకారాన్ని మనం స్వాధీనం చేసుకోవడానికే ఈ నియమాలన్నీ ఉంటాయి. ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి వీటిని స్వాధీనం చేసుకున్న తర్వాత అహంకారం సులభంగా దానికి మన స్వాధీనంలోకి వస్తుంది. కాబట్టి అనహంకారము అన్నాడు. అంటే అహంకారం లేకుండుట. ఇవి ఎందుకు చెప్తున్నాడంటే ఆత్మ ఆత్మకు దగ్గర అవ్వాలి అంటే వీటిని చక్కగా పాటిస్తూ వస్తే, దీన్ని అర్థం చేసుకుంటే, దాని పట్ల అనురక్తి లేకుండా ఉంటే, ఇక్కడ ఏమి వైరాగ్యము అన్నాడు. ఇంద్రియార్థంలో వైరాగ్యము అని ఎందుకన్నాడంటే ఈ దీనిని అర్థమైన తర్వాత దాని వైపు మనం పోము. ఎందుకు పోము అంటే ఇప్పుడు ఇది ఊరగాయ అంటే నాకు ఇష్టం అనుకో, ఎంత ఇష్టమైన ఊరగాయ అయినా తినాలనుకున్నప్పుడు దాంట్లో పురుగు కనపడింది అనుకో, ఆ పురుగు ఉందనుకో దాన్ని ఇంకా ఆస్వాదించలేం, పురుగు ఉందని చెప్పి మానుకుంటాం, అంటే దోషం. ఇప్పుడు ప్రతి ఇంద్రియాల్లోనూ ఒక్కొక్క ఇంద్రియంలో ఒక్కొక్క దోషం ఉంటుంది. ఆ పురుగులు మనం చూడం. ఆ పురుగు మనకు కనపడింది అంటే ఏ విధంగా అయితే ఊరగాయలో పురుగు పడితే ఆ ఊరగాయను మనం ఆస్వాదించలేమో, అలాగే ఇంద్రియాల్లో ఉండేటువంటి దోషాన్ని గమనించగలిగితే, గ్రహించగలిగితే మనము ఆ ఇంద్రియ విషయాలపైన మనకు ఆటోమేటిక్గా ఆసక్తి తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించు అర్జున. దాన్ని దాంట్లో ఉన్నటువంటి దోష దర్శనము చేసే యోగ్యత నీకు కావాలి. అందుకే సజ్జన సాంగత్యాలు ఎందుకు కావాలి, వాస్తవాలు ఎందుకు అర్థం అవ్వాలి అంటే ఆ సజ్జన సాంగత్యాల ద్వారా స్వరూప్ దాన్ని వాటి విషయాలను గురించి పూర్తిగా అవగాహనలోకి తెచ్చుకుంటే దాంట్లో ఉండేటువంటి దోషం ఏదో మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ దోష దర్శనం ఎప్పుడైతే వాటిలో ఉన్న దోష దర్శనం చేస్తామో అప్పుడే విరాగము అనేది మొదలవుతుంది. ఇక దానిపైన ఇష్టం ఉండదు మనకు. అసలైన సుఖం ఇది కాదు అని మనకు అవగాహనలోకి వస్తుంది, అర్థమవుతుంది. ఎవరైతే అసలైన సుఖం ఇది కాదు అని అర్థం చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఆత్మజ్ఞానం పొందడం సులభమవుతుంది. కాబట్టి అర్జున, నువ్వు ఈ విషయంలో పరిపూర్ణంగా ఆలోచించి నిర్ణయం తీసుకో, అవగాహన చేసుకో. ఇంద్రియాలు బహుటక్కరవి, అవి ఎప్పుడూ విషయాల వైపు వెళ్తూనే ఉంటాయి. ఎందుకంటే వాటి దృష్టి అంతా బహిర్ముఖమే కానీ అంతర్ముఖముడు కావడం లేదు. అవి సహజంగానే వాటి కనుగుణంగా అవి వెళ్తూ ఉంటాయి. అయితే నీ ప్రయత్నంతో, నీ నీ జ్ఞానంతో, నీ అవగాహనతో దాన్ని అర్థం చేసుకొని వివేకపూర్వకంగా ఉండాలి. అది కూడా అవివేకపూర్వకంగా అణిచిపెట్టడం కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అని చాలామంది అణిచిపెడతారు, ఆ విషయం నుంచి పోకుండా ఆ విషయాన్ని గురించిన అవగాహన కలగాలి. పూర్తిగా వివేకం కలిగిన తర్వాత వివేకంతో కూడిన నిగ్రహం ఉందే అది మహత్తరమైనటువంటిది. కాబట్టి వివేకంతో వీటిని నువ్వు నిగ్రహించు. నిగ్రహించిన తర్వాత ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకార బుద్ధి వరకు వచ్చిన తర్వాత అహంకారాన్ని శూన్యం చేసుకోవడానికి సులభమవుతుంది అర్జున అని ఇక్కడ ఈ శ్లోకాల్లో మనకు చాలా అద్భుతంగా చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. తర్వాత మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దీని కొనసాగింపు చెప్పుకుందాం ఈ శ్లోకాల్లో. తర్వాత ఈ శ్లోకాల తర్వాత నెక్స్ట్ శ్లోకాలు, నెక్స్ట్ లక్షణాలు, ఇవి శ్లోకాలు కాదు, ఈ ఐదు శ్లోకాల్లో ఇరవై లక్షణాల్లో నెక్స్ట్ లక్షణాలను మనము నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.